శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు చైత్రమాసపు స్కంద షష్టి, పైగా గురువారము. ఎంతో పవిత్రమైనటువంటి ఈ కథను వినడం వలన స్వామివారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి ఈ కథను శ్రద్ధగా వినండి. పూర్వం సూర్యుడు, పద్ముడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు తారకుడు యొక్క సహోదరులు. వారు మహేశ్వరుని మెప్పించి ఒకే రూపాన్ని కలిగి ఉన్నారు. శివుని యొక్క సంతానం చేతిలో తప్ప వేరొకరి చేతిలో మరణం లేకుండా ఉండే విధంగా వరాన్ని పొందారు. సూర్యుడు, పద్ముడు ఇద్దరూ కలిసి సూరపద్ములయ్యారు. వారిని తలపడేందుకు దేవగణులు కూడా స్కందుడి యొక్క నాయకత్వంలో కదిలాయి. కార్తికేయుడు 6 రణశిబిరాలను ఏర్పాటు చేశాడు. ఈ 6 క్షేత్రాలు కూడా సుబ్రహ్మణ్యుడి యొక్క 6 ముఖాలుగా puranalu చెబుతున్నాయి. ఈ 6 దివ్యమైనటువంటి క్షేత్రాలను తమిళనాడులో ఆరుపడై వీడు అని అంటారు. ఈ 6 క్షేత్రాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ప్రతి చోట కూడా రాక్షస సంహారం చేసే ముందు స్వామివారు విడిది చేసేనటువంటి ప్రదేశాలు 6 క్షేత్రాలు ఏమిటి అంటే, ఒకటి తిరుచెందూరు, రెండవది తిరుప్పరంద్రం కుండం, మూడవది పలముదుడు చొరై, నాలుగవది పళని స్వామిమలై తిరుత్తని. దేవతలందరూ కూడా తమ యొక్క శక్తులన్నిటినీ కూడా కుమారస్వామి వారికి ధారపోశారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కలిసి త్రిశూలము, పినాకము, పాశుపత్రాస్త్రము, గొడ్డలి, శక్తిశూలము ఇచ్చారు. జగజ్జనని పార్వతీ కుమారునికి ఒక మయూరాన్ని బహూకరించింది. ఆ మయూరము సామాన్యమైనది కాదు, స్వయంగా శివాంశ కలిగినది. పూర్వం ఒకప్పుడు జలప్రళయం సంభవించింది. ఆ విలయం నుండి సృష్టిని రక్షించడానికి స్వయంగా పరమేశ్వరుడు మయూరి ఆకృతి ధరించాడట. అప్పుడు మెరుస్తూ ఉన్నటువంటి సువర్ణమైనటువంటి ఈకలతో నీలివర్ణపు మెడలో ప్రకాశవంతమైనటువంటి చిన్న కళ్ళతో ఉన్నటువంటి ఆ మయూరం పెద్ద శబ్దం చేసుకుంటూ వినువీధుల్లో విహారిస్తూ ఉంటే ఆ యొక్క ప్రచండ వేగానికి భూమి మీద సముద్రాలన్నీ కూడా అల్లకల్లోలమయ్యాయి. దాంతో సముద్రుడు మయూరము దగ్గరకు వచ్చి, ఓ మయూరమా, నీ యొక్క భీకర వారిని ఉపసంహరించు. ఇంతవరకు ప్రాయంలో మరణించినటువంటి వారందరినీ కూడా అమోఘ శక్తితో బతికించాలని వేడుకోగా ఆ మయూరం తన యొక్క వేగాన్ని తగ్గించి రెక్కలను గట్టిగా విధించగా సమస్తమైనటువంటి సృష్టి ఆవిర్భవించింది. జరిగిన కల్ప మయూర కల్పనగా ఖ్యాతి పొందింది. ఇంతటి శక్తివంతమైనటువంటి నెమలిని జగన్మాత స్కందునకు వాహనంగా బహూకరించింది. కుమారస్వామి యుద్ధానికి వెళ్ళేటప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుడు వేలాయుధాన్ని ఇచ్చి ఆశీర్వదించి యుద్ధానికి పంపిస్తారు.
స్కందుని నాయకత్వంతో దేవతా సమూహం దిక్కులదిరేలా రణ నినాదాలు చేస్తూ శూరపద్మ సేనతో తలపడ్డాయి. దేవాసుర గణాలు మధ్య భీకరమైనటువంటి సమరం జరిగింది. షణ్ముఖాస్త్రాల దాటికి రాక్షస సేన అంతా కూడా విలవిలలాడింది. ఎటు చూసినా కూడా రక్తపుటేరులే, పీనుగుల కుప్పలే, తెగినటువంటి మొండలే. రణరంగం భయానకంగా మారింది. ఆ యుద్ధంలో క్షతగాత్రులైనటువంటి దేవతలకు ఈశ్వరుడు వైద్యునిగా సేవలను అందించాడు. వైద్యుడిగా దేవతలకు సేవలు అందిస్తూ ఉన్నటువంటి పరమేశ్వరునకు ఔషధాలు కలిపినటువంటి తైలం అందిస్తూ సహాయ సహకారాలను అందిస్తుంది పార్వతీదేవి. ఇక అందుకనే పరమేశ్వరుని వైదీశ్వరుడు అని కూడా పిలుస్తారు. అదే రూపంలో ఆయన ఈశ్వర కోవెలలో భక్తుల యొక్క వ్యాధులను తీర్చేటువంటి దేవుడిగా వెళ్తాడు. సూరపద్ముడు శాంభవి విద్యతో దేవతలను చికాకు పరిచే విధంగా చేశాడు. అందరూ దానికి ధీటుగా ఆ మాయలు అన్నిటినీ కూడా చేయించాడు. కుమారస్వామి 6 రోజుల పాటు యుద్ధం చేశాడు. ఆ యుద్ధం కార్తీక మాస శుక్ల పాడ్యమి రోజున మొదలైంది. యుద్ధంలో 6వ రోజున శూరపద్ముడు పక్షి రూపాన్ని ధరించి తలపడ్డాడు. మహావిష్ణువు సూచనతో అంధుడు శూలాయుధం ప్రయోగించి ఆ పక్షిని రెండుగా ఖండించగా ఒకటి నెమలిగా, రెండవది కోడిపుంజుగా మారి స్వామిని శరణు వేడి స్వామివారు కరుణించి నెమలిని వాహనంగా, కోడిని ధ్వజంగా చేసుకున్నారు. ఆ రోజున శూర సంహారంగా స్కంద షష్ఠిగా వేడుక కూడా జరుపుకుంటారు. కార్తీక మాసంలో శుక్లపక్ష షష్ఠిని శూర సంహారం పేరుతో 6 రోజులు ఉత్సవంగా జరుపుకుంటారు. యుద్ధానంతరం శూరపద్ములు ఆక్రమించినటువంటి అమర సింహాసనాన్ని తిరిగి దేవేంద్రుడికి అప్పగించి త్రిలోకాధిపత్యం కట్టబెట్టాడు. అనంతరం కార్తికేయుడు తిరుప్పగుండ్రం అనేటువంటి ప్రదేశంలో విశ్రమించారుగా. మహేంద్రుడు దేవసేనను అక్కడకు తీసుకుని వచ్చి, కుమారా, ఈ కన్యను బ్రహ్మదేవుడు నీకోసమే సృష్టించాడు, ఏమైనా చేపట్టగలసిందిగా ప్రార్థించగా కుమారస్వామి అందుకు అంగీకరించి దేవసేనను వివాహమాడాడు. అమర వైభవంతో దేవగణాలు అన్నీ కూడా వారి వివాహాన్ని జరిపాయి. రంగరంగ వైభవంతో దేవసేన సుబ్రహ్మణ్యుడి యొక్క వివాహం జరిగింది. ఆలయానికి కానుకగా ఐరావతార సమేతంగా అమూల్యమైనటువంటి వస్తువులను ఇంద్రుడు బహూకరించాడు. మహావిష్ణువు తన మేనల్లుడు అల్లుడు అయినటువంటి సుబ్రహ్మణ్యుడికి అపూర్వమైనటువంటి యశస్సును కూడా ప్రసాదించాడు. సుబ్రహ్మణ్యుడు శ్రీ మహావిష్ణువు చెల్లెలైనటువంటి పార్వతీదేవి యొక్క తనయుడు కాబట్టి శ్రీ మహావిష్ణువుకు మేనల్లుడవుతాడు. కాబట్టి మేల్ మురుగన్ అనేటువంటి పేరుతో ప్రఖ్యాతి చెంది మురుగన్ అంటే అల్లుడు అని అర్థం. పూర్వజన్మలో వల్లి అలాగే దేవసేన విష్ణువు యొక్క కుమార్తెలు. అందుకే మహావిష్ణువు సుబ్రహ్మణ్యుడికి మామ అవుతారు. ఆయన పరమేశ్వరునికి పుత్రుడు, విష్ణువు అల్లుడు. అందుకే సుబ్రహ్మణ్యుణ్ణి మరిగోని అని కూడా అంటారు. మహేశ్వరుడు కుమారస్వామి కుజగ్రహానికి ఆది దేవతను చేశారు. అప్పటి నుండి జాతకంలో కుజదోషం కలిగినటువంటి వారు వారు అనుభవించే పరిస్థితులు కార్తికేయుణ్ణి పూజించి ఆయన యొక్క కరుణతో దోష నివారణ పొంది సుఖశాంతులతో జీవిస్తూ ఉంటారు. లోకమాత తన యొక్క అపూర్వమైనటువంటి శక్తులను సుబ్రహ్మణ్యుడికి ప్రసాదించి దేవసేనను సంతాన దేవతగా అంటే శ్రీదేవతగా చేసింది కూడా. ఆ యొక్క కళ్యాణ వైభోగాలతో తరలించారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి కథ దేవీ కథ. చాలా మహిమ కలది. ఎంతో భక్తి శ్రద్ధలతో వినండి. షష్ఠీదేవి ఒక ఉపాఖ్యానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రకృతీదేవి యొక్క స్పష్టమైన అంటే ఆరో కలవ అవతరించింది కాబట్టి ఆమెకు షష్ఠీదేవి అన్నటువంటి పేరు వచ్చింది. ఈ దేవి పేరు దేవసేన. ఈమె కుమారస్వామికి ప్రియురాలు. శిశురక్షకి పాల్పడడం, శిశువును కాపాడుతుంది. శిశువు పక్కనే ఉండి వారి యొక్క ఆయువును అభివృద్ధి చేసేలా చేస్తుంది. శిశువుల పాలిట ఈ దేవి దివ్యమాత. ఈమెకు సంబంధించిన కథ వ్రాసిన, విన్నా, చదివిన సుఖ సంపదలు, పుత్ర పౌత్రాభివృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా గర్భంతో ఉన్నవారు తప్పకుండా ప్రతిరోజు కూడా చదవవలసినటువంటి మహాస్తోత్రము కథ ఇది. స్వయంభు మనువు కొడుకు ప్రియవ్రతుడు, సార్థక నామధేయుడు. సంసార సంబంధం బంధకారణం అనేటువంటి కారణంగా పెళ్లి కూడా మాని తపస్సు చేస్తూ ఉండగా ఒకనాడు బ్రహ్మ వచ్చి సంసారం సక్రమంగా చేసి పుత్రుణ్ణి కని వానికి రాజ్యాన్ని అప్పగించి తపస్సు చేయడం రాజధర్మమని చెప్పగా, ప్రియవ్రతుడు మాలతి అనేటువంటి ఒక క్షత్రియ కన్యను పరిణయమాడి తాపత్రయ జీవితాన్ని ఎంతో సంతోషంగా సుఖ సంతోషాలతో అనుభవిస్తూ వచ్చారు. ఎంత కాలమైనా కూడా వారికి సంతానం మాత్రం కలగలేదు. అయితే వారప్పుడు కశ్యపమహాముని యొక్క ప్రోత్సాహంతో పుత్రకామేష్టి యాగాన్ని చేశారు. తత్ఫలితంగా రాజపత్ని గర్భవతి అవుతుంది. ఆ గర్భం చాలా దుర్భరంగా ఎంతో కాలం మోసి చివరకు ఒక మృత శిశువుకు జన్మనిస్తుంది. కన్నతల్లి కడుపు బాధ చెప్పడం ఎవరి తరం కాదు. ఏడ్చి ఏడ్చి పాపం సొమ్మసిల్లి పడిపోయింది. ఇక ప్రియవ్రతుడు లోలోపలే కృంగిపోతూ కొంతసేపటికి తేరుకుని రాతి గుండెతో భుజాన వేసుకుని శ్మశానానికి వెళ్ళి అక్కడ కింద పెట్టి దైవాన్ని నిందిస్తూ కూర్చుంటాడు. అంతలో అక్కడకు ఒక దివ్య విమానంలో ఒక దేవత వస్తుంది. ఆ దేవతకు ప్రియవ్రతుడు అభివాదం చేసి, అమ్మా, ఎవరు మీరు? మీ తల్లిదండ్రులు ఎవరు? ఎందుకు ఇక్కడికి దయచేశారు అని సవినయంగా అడుగుతాడు. అందుకు ఆ దేవత ఇలా జవాబిస్తుంది. రాజా, నేను ప్రకృతి స్పష్టం సవరణ బ్రహ్మ మానస సృష్టిగా అవతరించాను. సుబ్రహ్మణ్యుడి యొక్క పద్మిని. నా పేరు దేవసేన.
షష్ఠీదేవి అని కూడా నన్ను పిలుస్తూ ఉంటారు అని చెబుతుంది. ప్రియవ్రతుడు యొక్క ప్రార్థనతో కనికరించి ఆ పిల్లవాడిని ప్రత్యేకించి తిరిగి ప్రియవ్రతుడు ఇస్తూ, ఇతని పేరు సువ్రతుడు, అప్రమేయమైనటువంటి బలాక్రమాలతో ఈ భూమిని సమర్థవంతంగా పరిపాలిస్తాడు, 100 యజ్ఞాలు చేస్తాడని చెబుతుంది. వేదం చెప్పిన రీతిగా నన్ను నీ ఇంట ఆరాధిస్తూ నీ ప్రజల చేత కూడా ఆరాధింపచేస్తూ ఉండు, నీకు అంతా మంచి జరుగుతుంది అని దీవించి ఆ దేవి అంతర్ధానమవుతుంది. అప్పుడు ప్రియవ్రతుడు పరమానందంతో ఇంటికి వచ్చి షష్ఠీదేవి యొక్క కథ చెప్పి తన భార్యతో కలిసి వేదోక్త విధానంగా ఆ దేవిని ఆరాధించి ప్రజల చేత కూడా షష్ఠీదేవి యొక్క పూజలు చేయిస్తాడు. షష్ఠీ పూజ చేస్తే పురిటి తల్లికి పుట్టినటువంటి శిశువు క్షేమం. అలాగే పురుటి శుద్ధి నాడు కూడా ఈ విధంగా చేయించడం చాలా మంచిది. అన్నప్రాసన సమయంలో కూడా చేయటం వలన పురిటి దోషాలు, బాలారిష్ట దోషాలు కూడా తొలగి ఆ శిశువు పూర్ణాయుర్దాయం కలిగి ఉంటాడు. సంతానం లేని వారు కొడుకును కోరి షష్ఠీదేవిని పూజించి అమ్మవారి యొక్క స్తోత్రంతో శ్రద్ధాభక్తులతో పాటిస్తే లక్షలక్షితుడు దీర్ఘాయుష్మంతుడు అయినటువంటి కొడుకు జన్మిస్తాడు. బాల బాలికలు భయపడి ఏడుస్తున్నప్పుడు పురిటింట అమ్మవారి యొక్క స్తోత్రాన్ని పఠిస్తే అన్ని బాధలు పోయి పిల్లలందరూ కూడా సుఖంగా సురక్షితంగా ఉంటారు. షష్ఠీదేవి యొక్క అనుగ్రహం వలన అన్ని రకాలైనటువంటి బాలగ్రహ పీడలు కూడా తొలగిపోతాయి. అలాగే షష్ఠీదేవి యొక్క స్తోత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారికి కూడా ఇప్పుడు చెప్పినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణమైనటువంటి ఆయుష్యవంతులుగా ఉంటారు. అలాగే ఇప్పుడు వల్లి సుబ్రహ్మణ్యుడి యొక్క కళ్యాణం గురించి కూడా విన్నాం. ఒకానొక సమయంలో నారద మహర్షి తనిఖీ అనేటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుడి సన్నిధానానికి వెళ్తారు. తాను చూసినటువంటి విశేషాలను, లోకంలో జరిగినవి అన్నీ కూడా చెప్పడం మొదలు పెడతాడు. అసలు నారదుల వారు వచ్చింది ఎందుకు? వల్లి కళ్యాణం చేయించడానికి వస్తారు. అయితే అక్కడ ఒకరోజు అతని భార్య నంబి వారిద్దరూ కూడా వేటాడి జీవనం సాగించేవారన్నమాట. అయితే వారి యొక్క ఆహార సంపాదనకై వారు కొండల మధ్య తిరుగుతూ ఉంటారు. అయితే ఒక శిశువు దుప్పి పరిరక్షణలో ఉండటం చూస్తారు. ఆడపిల్ల లేనటువంటి లోటు ఆ భగవంతుడు ఈ రూపంలో తీర్చడని చెప్పుకొని ఆ బిడ్డను ఎత్తుకొని ముద్దాడి తమ ఇంటికి తీసుకుని వెళ్తారు. తమ జీవనాధారమైనటువంటి వల్లి కొండల మధ్య దొరికింది కాబట్టి వల్లి అనే పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుతారు. భగవంతునిపై భక్తి, పెద్దల పట్ల గౌరవం, వినయ విధేయులతో వల్లి పెరుగుతుంది. ఆమెది రాశీభూతమైనటువంటి సౌందర్యం. అటువంటిది అది ఆ పిల్ల చుట్టూ కూడా పాములు ఉంటాయి. ఎప్పుడూ కూడాను చూసి మాత్రం భయపడకూడదు సుమా. ఎవరూ కూడా ఆ పిల్ల ఒంటిని పట్టిన ఎవరైతే పట్టుకుంటారో, పాములను చూస్తారో వారు ఆ పిల్ల యొక్క సౌందర్యాన్ని చూసి ఉండలేక పొంగిపోతారు అని చెబుతాడు నారదుడు. ఆ మాటలు విన్న సుబ్రహ్మణ్యుడు విల్లాపురానికి వెళతాడు. ఆయన వెళ్ళడానికి ముందే నారదుడు ఆ ప్రాంతానికి వెళతాడు. నారదుడికి బలరాజు ఎదురిస్తాడు. మంచి మంచి పువ్వులు, తేనె పళ్ళు తీసుకువచ్చి నారదుడికి పెడతాడు. రాజుతో, ఓ రాజా, నీకొక శుభవార్త చెప్పబోతున్నాను. మిమ్మల్ని ఉద్ధరించడానికి పరమేశ్వరుడు ఈ పిల్లను నీకు కూతురుగా పంపించాడు. ఈ వల్లీదేవిని పెళ్లి చేసుకోబోయేవాడు లోకంలోని యవ్వనంలో ఉన్నటువంటి ఎవరినైతే భర్తగా పొందాలని ఏ స్త్రీ అయితే అనుకుంటుందో, ఎవరు జగదాంబ అందాలను పోసుకున్నవాడో, ఎవడు శంకరుడి యొక్క తేజమును పొందినవాడో, ఎవరు గొప్ప వీరుడో, ఎవరు మహారాజా జ్ఞానియో, ఎవరు దేవసేనాధిపతి, అటువంటి వాడును నీకు అల్లుడు కాబోతున్నాడు. నీ అదృష్టమే అదృష్టం అంటాడు. అదంతా విన్నటువంటి ఆ రాజు, నారాయణ, నీ యొక్క మాటలు విని చాలా సంతోషంగా పొంగిపోతాడు. సుబ్రహ్మణ్య స్వామి వారు వనంలోకి ప్రవేశించి వల్లీదేవి వంక చూసి, బహుశా బ్రహ్మ తన యొక్క సృష్టి శక్తిలో ఈ యొక్క సౌందర్యాన్ని అంతటినీ కూడా ఒకే చోట రాసి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఆమె ఈ వల్లి అయి ఉంటుంది. ఒక్కసారైనా సరే ఈ పిల్లతో మాట్లాడాలని అనుకుంటాడు. లతాంగిను చేపట్టగా అని అడుగుతాడు. ఆవిడ సుబ్రహ్మణ్యుడు వంక చూసి, ఇంట్లో పెద్దవాళ్ళున్నారు, ఏదైనా కానీ అడగవలసి వస్తే వెళ్ళి మా తల్లిదండ్రులను అడగాలి. అయినా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాకు భర్త అవుతాడని నారదుడు చెప్పాడు. అందువలన నా మనసు ఆయనకు అర్పించబడింది అని చెబుతుంది. అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు వల్లిని చేరి తన యొక్క పరిచయము చేసుకుని పెళ్లాడమని కోరుకుంటాడు. తల్లిదండ్రులు అనుచరులు వస్తుండడం చూసి ముసలి శివభక్తుని రూపంలో మారిపోయాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. వచ్చిన వారు ఆ శివభక్తుని రూపంలో ఉన్నటువంటి ఆ సుబ్రహ్మణ్యుడికి నమస్కరించి అక్కడ నుండి వెళ్ళిపోతారు. అలా వెళ్ళిన కొద్దిసేపటికి ఒక గజరాజు వల్లిపై దాడి చేస్తుంది. అప్పుడు సుబ్రహ్మణ్యుడు ఆమెను రక్షిస్తాడు. పార్వతీ తనయుడు తన యొక్క వాహనమైనటువంటి నెమలిని ఎక్కి 12 హస్తాలను కలిగి ఉండి సహస్ర సూర్యుడి యొక్క తేజస్సుతో శక్తి ఆయుధ ధరుడై కుక్కుట ధ్వజంను ధరించి ఒక్కొక్క ముఖం ఒక్కొక్క కార్యం నిర్వహించే విధంగా వల్లీదేవికి దర్శనమిచ్చాడు. ఆ యొక్క దివ్య స్వరూపాన్ని చూసి సుబ్రహ్మణ్యుడికి పాదాభివందనం చేసి పెళ్లికి సుముఖం వ్యక్తం పడుతుంది. వల్లి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ పిల్ల మనసులో కుంగి ఏడుస్తూ ఉంది. అయ్యో, ఎక్కడి మహానుభావుడు, నేనేమో ఒక్క మాట కూడా నోరు తెరిచి చెప్పలేదని చెప్పి బాగా బాధపడుతూ ఉంటుంది. అది చూసినటువంటి వల్లి అమ్మ, ఎందుకమ్మా అంత బెంగపడుకుంటున్నావు?
ఒక ఆకు మీద ఉత్తరం రాసి నేను వెళ్ళి పట్టుకుని వెళ్ళి ఆయనకు ఇస్తాను అని చెబుతుంది. అక్కడ సుబ్రహ్మణ్యుడు పుష్పవాటిక ఏదో ఒక సరోవరం ఒడ్డున కూర్చుని ఉంటాడు. చిలకెత్త వెళ్ళి పత్రం చూపిస్తుంది. ఆయన ఆ పత్రాన్ని చదివి వల్లీదేవి దగ్గరకు వెళదాము అని అంటాడు. ఆ తర్వాత ఆ చిలకెత్త అలా వద్దు స్వామి, నేను వెళ్ళి వల్లీని తీసుకుని వస్తానని చెప్పి వెళ్ళి వల్లీదేవిని తీసుకువస్తుంది. వారిద్దరూ కూడా చక్కగా మాట్లాడుకుంటూ కూర్చుంటారు. ఈలోగా తెల్లారిపోతుంది. పిల్ల కనబడలేదని చెప్పి అందరూ కూడా వెతుకుతూ ఆ సరోవరం దగ్గరికే రాగానే ఇద్దరూ కూడా కనిపిస్తారు. విల్లు నాయకుడికి ఆ యువకుడు సుబ్రహ్మణ్యుడు అని చెప్పి తెలియదు. అయితే సుబ్రహ్మణ్యుడు కూడా వేటగాని వేషంలో ఉంటాడు కాబట్టి వెంటనే ఆగ్రహంతో తన పరివారంతో ఆయన మీద బాణాలు ప్రయోగిస్తారు. అప్పుడు సుబ్రహ్మణ్యుడు నవ్వుతూ వాటన్నిటినీ కూడా సంతోషంగా స్వీకరించి వల్లీదేవి వంక చూసి వారి మీద సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు అందరూ కూడా కింద పడిపోయి స్పృహ తప్పిపోతారు. తిరిగి స్వామివారు అనుగ్రహించేసరికి మళ్ళా వారందరికీ కూడా స్పృహ వచ్చి లేచారు. వారు లేచి చూసేసరికి శూలం పట్టుకుని నెమలి వాహనం మీద వల్లీదేవితో కలిసి కూర్చున్నటువంటి సుబ్రహ్మణ్యుల వారికి సాక్షాత్కరిస్తారు. ఆ విల్లులు అందరూ కూడా నేల మీద పడి సుబ్రహ్మణ్యుడికి సాష్టాంగ నమస్కారాలు చేసి పొంగిపోతారు. నంబిరాజన్ వద్దకు వెళ్ళి తన కుమార్తెని ఇచ్చి వివాహం చేయమని అడుగుతాడు. అప్పుడు నంబిరాజన్ వల్లీదేవి తన కుమార్తె కాదని, ఆదిశేషుని యొక్క కుమారుడైనటువంటి కుముదుని అనేటువంటి కుమార్తె అని చెప్పి ఈ మాయ పెరుగుతున్నది. అంతే, వల్లి నాగస్వరూపుని కావడం వలన నాగస్వరూపుడు మాత్రమే వివాహం చేసుకోవాలని చెప్పగా అప్పుడు సుబ్రహ్మణ్యుడు సర్పరూపంలో వల్లీదేవిని వివాహం చేసుకోవడానికి సంసిద్ధుడు అవుతాడు. అంతలో నారదుడు, దేవసేన, పార్వతీ పరమేశ్వరులతో అక్కడికి వస్తారు. నేనెంత భాగ్యవంతురాలను కదా అనుకుని దేవి పార్వతీ పరమేశ్వరులు నమస్కరిస్తుంది. కొండజాతి ఆచారం ప్రకారం వధూవరులను కూర్చోబెట్టి వినాయకుడి సమక్షంలో శివపార్వతుల యొక్క ఆశీర్వాదంతో దేవసేన అంగీకారంతో దేవతలు పుష్పవర్షాన్ని కురిపిస్తుండగా వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క వివాహం ఆనందదాయకంగా జరుగుతుంది. ఒక కొండజాతి పిల్లను చేసుకునేందుకు జ్ఞాపకార్థంగా subramanyaswami వారు కలియుగమున కొండలపైనే ఉంటారని చెప్పి అక్కడే వెలుస్తానని చెప్పి మాటిస్తాడు. అందుకే దాదాపుగా subramanyaswami వారి యొక్క ఆలయక్షేత్రాలన్నీ కూడా కొండలపైనే వెళ్తుంటాయి. అలాగే దేవసేనతో కలిసి ఆనాటి నుండి ఈనాటి వరకు భక్తుల యొక్క కోరికలు అనుగ్రహించడానికి సుబ్రహ్మణ్య స్వామి వారు తిరుత్తరియందు వెలిసి ఉంటారు. సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే మన యొక్క పాపాలన్నీ కూడా దగ్ధమైపోతాయి. అలాగే వంశాభివృద్ధి కూడా జరుగుతుంది. చూశారు కదా, ఈ వివరణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.